అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను వచ్చేసి ఇవాళ హెల్తీగా టేస్టీగా కొత్తగా మీకు ఒక రెసిపీ అనేది చేసి చూపెడతాను. నేను ఒక కప్పు వరకు అయితే గోధుమలు తీసుకున్నానండి. ఏ టైం కానివ్వండి పన్నెండు గంటల వరకు అయితే నానబెట్టుకోవాలి. గోధుమలు వచ్చేసి గోధుమలు అనేది కొద్దిగా లేటుగా నానుతాయి. గోధుమలు పన్నెండు గంటల వరకు నానబెట్టుకోవాలండి. ఒక కప్పు వరకు అయితే నేను చిన్న సాబ్దాన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక ఇంచున్నర వరకు వాటర్ పోసుకొని అయితే మూడు గంటల పాటు అయితే నానబెట్టుకున్నాను. ఒక మూడు స్పూన్స్ వరకు అయితే పెసరపప్పు కూడా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని నేను గోధుమలు అయితే కొన్ని వాటర్ వేసుకొని అయితే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని కప్పు గోధుమలకి కప్పు వరకు అయితే నేను ఫుల్గా బెల్లం అనేది బెల్లం తీసుకున్నానండి. తీసుకొని కరిగించుకుంటున్నాను. కడాయి పెట్టుకొని ఒక ఫైవ్ స్పూన్స్ వరకు అయితే నేను నెయ్యి వేసుకొని గ్రైండ్ చేసుకున్న గోధుమ పేస్ట్ అనేది వేసుకొని మంచిగా నెయ్యిలో వేయించుకున్నానండి. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు సన్నమంటపై వేగించుకున్న తర్వాత కరిగించుకున్న బెల్లాన్ని వడగట్టుకొని అయితే నేను గోధుమ మెత్తగా చేసిన పేస్ట్లోనైతే వేసుకొని అయితే దగ్గర అయ్యేంత వరకు అయితే నేను కలుపుకుంటున్నాను. నేను మళ్ళీ తర్వాత కూడా అండి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే మళ్ళీ నేను ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ నేను ఒక వన్ మినిట్ వరకు అయితే ఉంచుకున్నానండి. ఉంచుకొని దాదాపు అయితే గోధుమ గోధుమల పూర్ణం అనేది రెడీ అండి. నేను పెసరపప్పునైతే గ్రైండ్ చేసుకున్నాను. అలాగే సాబ్దాన్ని కూడా వాటర్ పిండుకొని అయితే వేసుకుంటున్నానండి. వాటర్ లేకోకుండా వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకోవటం నానబెట్టి వేసుకోవటం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. బియ్య పిండి వచ్చేసి టూ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. అలాగే కార్న్ఫ్లోర్ వచ్చేసి కూడా టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇలా వేసుకోవటం వల్ల గమ్ము స్టిక్కీ స్టిక్కీగా ఉంటుందండి, ఇట్లా అతుక్కుంటుంది మంచిగా. నేను తర్వాత కూడా ఫస్ట్ ఒక స్పూను కార్న్ఫ్లోర్ బియ్యపిండి అనేది వేసుకున్నాను. మళ్ళీ తర్వాత చూసుకుంటూ నేనైతే మళ్ళీ బియ్యపిండి కార్న్ఫ్లోర్ అయితే టూ స్పూన్స్ బియ్యపిండి two spoons cornflour two spoons అయితే వేసుకొని గోధుమ చేసిన స్వీట్ అనేది నేను మీకు చూపించే షేప్లో అయితే చేసుకున్నానండి. కొన్ని వాటర్ అనేది అరచేతిలో తడి చేసుకుంటూ ఈ సాబ్దాని పేస్ట్ అనేది ఉంటుంది కదండి, అది ఇట్లా చిన్న ఇట్లా షేప్లో ఇచ్చుకుంటూ రౌండ్ షేప్లో ఇచ్చుకుంటూ మనమే ఈ పూర్ణాన్ని ఎలా చేసుకున్నామో ఆ షేప్లో ఇచ్చుకుంటూ కింది భాగం అనేది కింది కింది భాగంలో అయిపోయిన తర్వాత మళ్ళీ పైనుంచి కొద్దిగా సాబ్దాన్ని పిండిని పెట్టుకోవాలండి. పెట్టుకొని సేమ్ అదే షేప్లో క్లోజ్ చేసుకోవాలి, అంతే. ఇది వచ్చేసి చాలా హెల్తీ అండి, చాలా హెల్తీగా ఉంటుంది మనకు, చాలా హెల్తీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఏంటంటే ఎవరైనా తినవచ్చు. కింద పార్ట్ అనేది మనం మంచిగా అనుకున్న తర్వాత స్లోగా మళ్ళీ పై పార్ట్లోకి సాబ్దాని పేస్ట్ అనేది తీసుకొని పిండిని తీసుకొని క్లోజ్ చేసేసుకోవటమేనండి. కొద్దిగా స్లోగా అనుకుంటూ క్లోజ్ చేసుకోవాలి. బుల్లెట్స్ షేప్ అనేది ఇచ్చుకుంటూ క్లోజ్ చేసుకోవటమేనండి. తర్వాత సెకండ్ది వచ్చేసి చూపెడుతున్నాను నేను మీకు. కొద్దిగా తడి చేసుకొని మళ్ళీ సేమ్ కింద అనేది రౌండ్గా చేసుకొని స్లోగా అనేది అనుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి సాబ్దాన్ని పిండిని పెట్టుకోవాలండి. పెట్టుకొని క్లోజ్ చేసుకోవటమే, అంతేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది చాలా బాగా తగులుతుంది తగులుతుందండి. మళ్ళీ నానబెట్టిన గోధుమలు కాబట్టి చాలా బాగుంటాయి, హెల్తీ అండి, మనకు ఎంతో హెల్తీ. తప్పక ట్రై చేయండి. అలా అనుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ సాబ్దాన్ని పెట్టుకొని సేమ్ బుల్లెట్ మోడల్లో షేప్లో అనేది స్లోగా చేతులలో చేతులతో వేళ్ళతో మనం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. నెయ్యి వాడాం కదండి మధ్యలో, చాలా మంచిదండి. చాలా స్మెల్ అనేది కూడా మనకి టేస్ట్ అనేది కూడా బాగా తెలుస్తూ ఉంటుంది. నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోతాయి. గోధుమలతో మీరు తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇంకా వచ్చేసి సాబ్దానాన్ని నానబెట్టి వేసాం కదండి. సాబ్దాను మనం ఏ వంట చేసినా కూడా సాబ్దాన్తో ఆయిల్ అనేది పీల్చదండి. నేను డీప్ ఫ్రై చేశాను కదా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. దాంట్లో పెసరపప్పు వాడాము. తప్పక ట్రై చేయండి. ఎప్పుడు ఒక రకంగా కాకోకుండా ఇలా డిఫరెంట్గా అనేది తప్పక ట్రై చేయండి. నేనైతే షేప్ అయితే బుల్లెట్ షేప్ అయితే ఇచ్చుకున్నానండి. స్టవ్ మీద అయితే కడాయి పెట్టుకొని ఒక నూట ముప్పై గ్రాముల వరకు అయితే ఆయిల్ పోసుకొని ఎండు కొబ్బరి అనేది ఎండు కొబ్బరిలో ఈ స్వీటు గోధుమ స్వీట్ అనేది నేను డిప్ చేసుకొని నేనైతే ఆయిల్లో వేసుకుంటున్నానండి. చాలా తొందరగా అయిపోతుంది, తప్పక ట్రై చేయండి. చాలా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మధ్యలో కట్ చేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. ఇది వచ్చేసి కొత్త రెసిపీ అండి, చాలా బాగుంటుంది. బుల్లెట్లు అనేది స్వీట్ అనేది రెడీ అయిపోయాయండి. లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. మళ్ళీ నేను రెండోసారి రెండో వాయిగానైతే వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. నాకు సాబ్దాని వచ్చేసి ఆయిల్ ఎక్కువగా పీల్చుకోదు.
తొందరగా అయిపోతుందండి. ఎప్పుడు ఒక రకం కాకోకుండా ఇలా డిఫరెంట్గా తప్పక ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా లైటు గోల్డ్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. తప్పక ట్రై చేయండి. గోధుమలు కూడా మనకి ఎంత హెల్దీనో మనకి ప్రతి ఒక్కరికి తెలుసు. చాలా తొందరగా వేగిపోతాయి. వీడియో తీస్తూ ఉంటేనైతే అండి వేడి అయితే బాగా వస్తుంది నాకైతే. వీడియో తీసే లైట్ అయితే అండి ఊరికే నాకు వేడికైతే ఊరికే ఆఫ్ అయిపోయింది. ఈ ఎండలు అయితే బాగా కొడుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరు వచ్చేసి. ఫైనల్గానైతే గోధుమలతో చేసిన స్వీట్ అయితే రెడీ అండి. తప్పక ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో చూడండి. ఎంత పైన ఎంత క్రిస్పీగా, లోపలగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది టేస్ట్ వచ్చేసి. తప్పక ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.